సమస్యలను కోరి వచ్చే ప్రజల పట్ల చులకన భావనతో చూస్తే చర్యలు తప్పదు. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. సమస్యలను కోరి వచ్చే ప్రజల పట్ల చులకన భావనతో చూస్తే చర్యలు తప్పవని, ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించారు. శనివారం సాయంత్రం kalakada మండలం kalakada పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మండల స్థాయి అధికారులతో ఎమ్మెల్యే సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గత జగన్ ప్రభుత్వంలో చేసిన అవినీతి అక్రమాలు ఈ ప్రభుత్వంలో జరగరాదని అన్నారు. సమస్యలు కోరి వచ్చే ప్రజల పట్ల ఎప్పటికప్పుడు పరిష్కారం చూపాలన్నారు. ఏదైనా సమస్య వస్తే తన దృష్టికి తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ అబ్దుల్ రహీం, తహసీల్దార్ ఫణికుమార్, టీడీపీ నాయకులు, తెలుగు రైతు రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లారి రవిప్రకాష్ నాయుడు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యప్రకాష్, మండల పార్టీ అధ్యక్షులు ప్రభాకర్ నాయుడు, టీడీపీ మండల పార్టీ మాజీ అధ్యక్షులు వెంకటరమణ నాయుడు, మాజీ ఎంపీపీ మధుసూదన్ రెడ్డి, మాజీ ఎంపీపీ కాంతారావు, మాజీ జెడ్పీటీసీ తిరుపతి నాయుడు మరియు మండల స్థాయి అధికారులు, గ్రామ సచివాలయ సిబ్బంది, టీడీపీ ముఖ్య నాయకులు పెద్దోడు అలియాస్ వెంకటరమణ, బట్టా మల్లికార్జున నాయుడు, బాలేగారిపల్లి సర్పంచ్ విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తులకు నాయన కాలం నుంచి కూడా మీరు అందరూ కలిసికట్టుగా కొంచెం కోఆర్డినేషన్ చేసుకోండి దయచేసి. ఎంఆర్ ఆఫీస్లో కానీ, ఎండిఓ ఆఫీస్లో కానీ, గ్రామ సచివాలయాల్లో మనం మనం డిఫరెన్సెస్ పెట్టుకోకూడదు. గ్రామ నాయకులందరూ ఏ ఒక ఇష్యూ పైన ఒక దగ్గరికి పోయినప్పుడు ఒక ఆఫీస్లో మనం ఒక మాట పైన పోతే మనకు బాగుంటుంది. లేకపోతే మీరు ఆఫీసర్లు తెలివైన వాళ్ళు తప్పించుకుంటారు. మనం మనం కొట్లాడుకున్నామంటే పని చేయకుండా తప్పించుకుంటారు అంతే. ఇది నీ పైన నేను పక్క గ్రామంలో ఇంకోటి ఇంకో గ్రామంలో ఇంటర్ఫీర్ కాకుండా ఏ గ్రామం నాయకులు ఆ గ్రామంలో మీరు పనులు చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. చిన్న చిన్న సమస్యలు ఎంఆర్ఓ దగ్గరికి ఒక పని పైన ఒకే గ్రామంలో ఒక నాయకుడు ఒక పక్క, ఇంకో నాయకుడు ఒక పక్క పోవద్దండి. ఎండిఓ ఆఫీస్లో కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ అందరూ కలిసికట్టుగా ముందుకు పోండి. ఇప్పుడు వైసీపీ విధానాలు వాళ్ళ నాయకులు కొట్లాడుకుందింటూ గ్రామాల్లో ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో గ్రూపులు ఉన్నాయి. వాళ్ళు పద్దలు చేస్తే కొట్లాడుకుంది తప్ప 5 సంవత్సరాలు చేసింది ఏమి లేదు ఎక్కడ. కాబట్టి ఆ విధంగా ఉండకూడదు ఎక్కడ కానీ. మనము కలిసికట్టుగా ఒక గ్రామాన్యంగా ఒక పని కోణం నుంచి ఒకరు ఎవరన్నా పని కోసం పోతే మీరు ఫస్ట్ నాయకులు ఏ పని పై పోయినారో ఎంఆర్ఓ దగ్గరికి అదే మాట పైన అందరూ ఉండండి. ఇప్పుడు ఎల్లయ్య ఓ పక్క పుల్లయ్య ఓ పక్క పోతే ఎంఆర్ఓ ఏం చేయలేడు, ఎండిఓ ఏం చేయలేడు. వాళ్ళకి మళ్ళీ మనం అవకాశం ఇచ్చినట్లు వాళ్ళు తప్పించుకునేదానికి. ఏది ఎల్లయ్య ఇట్లా చెప్పా, పుల్లయ్య ఎట్లా చెప్పా, నేను పని చేయలేదని చెప్పి తప్పించుకునేదానికి అవకాశం ఇచ్చినట్లు మనం ఆ విధంగా లేకుండా మీరే మాట్లాడుకొని ఏ సమస్య పైన ప్రజల సమస్యల పైన మనము సొంత సమస్యల తర్వాత ఫస్ట్ ప్రజలకు సంబంధించినవి మనం చేయాల్సిన అవసరం ఉంది. గ్యాస్ ఉంది, అందరికీ వస్తుంది.